Hello everyone, welcome back to my channel. ఈరోజు రొయ్యలు ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దానికి ముందుగా నేను వేడి నీళ్ళతో క్లీన్ చేసి పెట్టుకున్నాను రొయ్యల్ని. అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, ఇంకా గుడ్లు బాయిల్ చేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని స్లో ఫ్లేమ్ మీద ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ క్లియర్గా అయినంత వరకు స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే ఆనియన్స్ కర్రీకి బాగుంటుందన్నమాట. అండ్ తర్వాత రొయ్యల్ని క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అన్నీ నీట్గా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చే ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేసుకొని అందులోనే ఫ్రై చేసేయాలన్నమాట. రెండు కలిపి ఫ్రై అవుతూ ఉంటాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు స్లో ఫ్లేమ్లోనే వంట చేయాలన్నమాట. అండ్ దాని తర్వాత పసుపు, కారం, ఉప్పు కూడా యాడ్ చేసుకొని కొ మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ దాని తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని ఆ వాటర్ అంతా బాగా దగ్గరికి మరిగేంత వరకు చూసుకోవాలి. తర్వాత కూర దగ్గరికి వచ్చే ముందు ఎగ్స్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద మనం కుక్ చేసుకుంటే కర్రీ అనేది దగ్గరికి అయిపోతుంది. అండ్ ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంతే. Thank you. Like, share, subscribe చేయండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ ఏమైనా చూడలేని ఉంటే చూసేయండి. Thank you.